శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానం అక్టోబర్ మూడవ తేదీ నుండి పదమూడవ తేదీ వరకు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం, స్టోన్ హౌస్ పేట, నెల్లూరు. అక్టోబర్ మూడవ తేదీ శ్రీ భవానీ అలంకారము, నాలుగవ తేదీ శ్రీ బాలా త్రిపుర సుందరి అలంకారము, ఐదవ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారము, ఆరవ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, ఏడవ తేదీ శ్రీ గాయత్రి అలంకారము, ఎనిమిదవ తేదీ శ్రీ సరస్వతి అలంకారము, తొమ్మిదవ తేదీ శ్రీ ధనలక్ష్మి అలంకారము, పదవ తేదీ శ్రీ దుర్గాదేవి అలంకారము, పదకొండవ తేదీ మహర్నవమి ఉదయం తొమ్మిది గంటలకు కన్య పూజ, పన్నెండవ తేదీ విజయదశమి సెమీ పూజ, సాయంత్రం ఏడు గంటలకు నగరోత్సవము, పదమూడవ తేదీ వసంతోత్సవము, సాయంత్రం ఆరు గంటలకు దర్బార్ అలంకారము. ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. ఈ ఉత్సవములలో భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరించవలసిందిగా కోర్చున్నాము. ఇట్లు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఆలయ ధర్మకర్తల మండలి.
ఈరోజు కన్యకా పరమేశ్వరి గుడిలో ఈరోజు మూడవ రోజు సందర్భంగా శ్రీ ముకుంద గీత భక్త మండలి సభ్యులతో మేము శ్రీ లలిత గానామృతము చేశాము.
మా గురువు గారైన
శ్రీ సొల్లేటి మా గురువు గారైన శ్రీ సొల్లేటి శారదమ్మ గారి
ఆధ్వర్యంలో
ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం మేము చేశాము.
ఆమె చెప్పబెట్టి
ఆమె చేయి ఆమె చెప్పబట్టి మేము ఇంత మాత్రం చేయగలిగాము ఈ గుడిలో.
ఇదే కాదు, చాలా నేర్పిస్తుంది.
ఇదే కాదు, ఇంకా మాకు చాలా నేర్పిస్తారు. భగవద్గీత ప్రతి నెల మేము ఆ భగవద్గీత ఏకాదశి రోజు భగవద్గీత పారాయణం చేసుకుంటాము.
ఏకాదశి
ఆ ఇంకా కళ్యాణ గానామృతాలు, అన్ని దేవుళ్ళకు సంబంధించి కళ్యాణ గానామృతాలు, మణిద్వీప వర్ణన అవన్నీ మాకు నేర్పించ మా గురువు గారైన శారదమ్మ గారి వల్ల అన్ని మేము నేర్చుకున్నాము.
గురువు గారైన.
ముకుందాపురంలో మేము ఉంటాము. ముకుందాపురంలో మేడం గారు వచ్చిన తర్వాత మాకు మొదటగా భగవద్గీత నేర్పించారు. ఫస్ట్ ఎలా నేర్చుకోవాలి ఏంటి అన్నాక నెల రోజుల పాటు చిన్న చిన్నగా చెప్తా వచ్చారు. తర్వాత మాకు బాగా పద్దెనిమిది అధ్యాయాలు నేర్పించారు. నేర్పించిన తర్వాత మీరందరూ పారాయణ చేసుకుంటాను, గురుదక్షిణగా మేమేమి ఇవ్వాలి అని అడిగితే మీరందరూ పారాయణ చేసుకోండి ఏకాదశి ఏకాదశికి అని అన్నారు. అలాగా అని మేము నేర్చుకున్న అందరము కూడా నెలకు ఒకసారి పారాయణ పెట్టుకుంటా వస్తున్నాము. ఒక్కొక్కళ్ళ ఇంట్లో ఒక్కొక్కసారి పెట్టుకుంటున్నాము. ఇది నేర్చుకున్నందువల్ల మాలో చాలా మార్పు అనేది కనిపించింది. భక్తి శ్రద్ధలు కూడా కలిగాయి. ఏదే పూజలు ఏ విధంగా చేయాలి అనేది ఈ మేడం ద్వారా మేము తెలుసుకోగలిగాము. మాకు అన్ని చెప్తా వచ్చారు. గానామృతాలు అన్ని నేర్పించారు. కోలాటాలు కూడా నేర్పించారు కొద్ది రోజులు. ఈ విధంగా అన్ని చేస్తా వచ్చాము.
శక్తి ఓం శక్తి ఓం ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి ఓం. ఇచ్ఛాశక్తి పరాశక్తి వాసవాంబ, దివ్యశక్తి జ్ఞానశక్తి కన్యకాంబ.
ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి ఓం. ఆదిశక్తి మూర్తులకు ముక్తి కాంత, మూర్తులందరూ దేవిని ఇప్పుడు వేడుచుందురు. అట్టి దేవిని పట్టుగాను నమ్మి కొలవండి, అట్టి దేవిని దిట్టముగాను నమ్మి కొలవండి. ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి ఓం ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి ఓం. ఈరోజు నెల్లూరు స్టౌనస్పేటలో ఉన్నటువంటి శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానమునందు తొమ్మిది రోజుల నవరాత్రులలో ఈరోజు మూడవ రోజు. ఈ సం ఈరోజు అన్నపూర్ణ అలంకారము. ఈ సందర్భంగా శ్రీ ముకుంద గీతా భక్త మండలి మా బృందం పేరు, మా బృందం అంతా కలిసి శ్రీ లలిత సహస్రనామ గానామృతము పారాయణం చేయటము జరిగినది. నా పేరు సొల్లేటి శారదమ్మ గారు. వీళ్ళందరికీ కూడా ఇవన్నీ నేర్పిస్తుంటాను. చాలా గానామృతాలు నేర్చుకున్నారు, భగవద్గీత నేర్చుకున్నారు. అందులో ఇది ఒక గానామృతము. మొన్న మేము శ్రీరామనవమి కూడా శ్రీ సీతారామ కళ్యాణ గానామృతము చేసేము. అమ్మవారి నూట రెండు గోత్రాల గానామృతము కూడా ఒకసారి దేవస్థానంలో చేయటం జరిగింది. మేము ఆయా దేవస్థానాలలో ఈ గానామృతాలు ప్రోగ్రాములు ఇస్తుంటాము. నా పేరు సొల్లేటి శారదమ్మ. ఈరోజు ఈ కార్యక్రమ సందర్భంగా ఈ గానామృతం చేయటము జరిగింది. భగవద్గీత కూడా నేర్పించుతుంటాను నేను. దాదాపు ఒక ఐదు వందల మంది దాకా నేర్చుకొని ఉన్నారు ఇప్పుడు. ప్రతి నెల మొదటి ఏకాదశికి ఒక్కొక్కరింట్లో పద్దెనిమిది అధ్యాయాల పారాయణం జరుపుకుంటున్నారు. ఆ విధంగా ఇప్పటికీ పదకొండు సంవత్సరాల నుంచి కార్యక్రమం జరుగుతుంది. ఈ విధంగా మేము భగవద్గీత పారాయణాలు చేస్తాము, గానామృతాలు పాడుతాము, నేర్పించుతాము. ఎవరన్నా కావాలని కోరుకుంటే ఆయా సందర్భాల్లో ఏ గానామృతం కావాలో మీకు ఆ గానామృతాన్ని కూడా మా భక్త బృందం మొత్తం కూడా గానం చేస్తారు.
విషయాలే చెప్తున్నాను. శ్రీమద్ భాగవతం ఎవరైనా విని ఉన్నారా? అందులో కుప్పం విశ్వనాథ శర్మ గారు చెప్పారు, ఒక గురువు శిష్యులకు కానీ, ఒక రాజు ప్రజలకు కానీ, ఒక తల్లిదండ్రులు పిల్లలకు కానీ ముందుగా బోధించవలసింది భక్తి మార్గాన్నే అని చెప్పారు.
ఇప్పుడు మనకి శారదా మేడం గారు ఎన్నో నేర్పించున్నారు. కళ్యాణ గానామృతాలు, మణి దీపవర్ధన, ఇంకా ఎన్నో నేర్పించున్నారు. మనల్ని అందరినీ భక్తి మార్గంలోకి నింపిన ఈ శారదా మేడంకి మేము అందరము ఎంతో రుణపడి ఉన్నామని నేను చెప్తున్నాను. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ శ్రీమద్ భాగవతాన్ని విని జన్మని తరింపజేసుకోండి. అందులో మనం సంకల్పంలో చెప్తుంటాము, జంబూద్వీపే భరతవర్షే భరతఖండేని. వాటి వివరాలు అసలు ఎవరికైనా మీకు తెలుసా? అవి ఎక్కడ ఉన్నాయి, ఎలా వచ్చాయి, ఏంది అని అవన్నీ శ్రీమద్ భాగవతంలో చెప్పి ఉన్నారు. నేను విని ఉన్నాను. ఇంకా మనం పరమాత్మ గురించి ప్రతి ఒక్క వ్యక్తి తెలుసుకోవాలని ఆయన చెప్పారు. మనము ఫ్రిడ్జ్, టీవీలు ఏమైనా కొంటే అవి ఎలా పనిచేస్తాయి ఏందని మనం వివరాలు తెలుసుకుంటాం కదా. అలానే మనల్ని సృష్టించిన ఆ పరమాత్మ గురించి ప్రతి వ్యక్తి తెలుసుకోవాలని ఆయన చెప్పారు. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ టీటీడీ ఛానల్లో వచ్చే శ్రీమద్ భాగవతాన్ని గురించి మీ జన్మ తరింప చేసుకోండి.